నమస్తే, నేను Vamsi. Welcome to iNews. వాతావరణ మార్పుల ప్రభావం ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తుంది. ఎక్కడ చూసినా ప్రకృతి ప్రకోపం. ఒకచోట రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతుంటే మరోచోట కనీవిని ఎరగని వరదలు జనజీవనాన్ని ఎక్కడికక్కడ స్తంభింపజేస్తున్నాయి. సరిగ్గా అలాంటి భీకర పరిస్థితిని ప్రస్తుతం చైనా ఎదుర్కొంటోంది. కుండపోత వర్షాలతో ఆ దేశం అల్లకల్లోలమైంది. పడవల్లా కొట్టుకుపోతున్న కార్లు, నీట మునిగిన గ్రామాలు, వేలాడుతున్న బ్రిడ్జిలు. ఈ దృశ్యాలు చూస్తే గుండె బరువెక్కిపోవడం ఖాయం. వేలాది మంది ప్రజలు తమ ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు పరుగులు తీస్తున్నారు. చైనాలో ప్రకృతి సృష్టించిన ఈ విధ్వంసం, వాతావరణ మార్పుల తీవ్రతపై పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం.
చైనా ప్రస్తుతం అసాధారణ వాతావరణ పరిస్థితులతో సతమతమవుతుంది. దేశంలోని విస్తృత ప్రాంతాలను రికార్డు స్థాయి హీట్ వేవ్స్ కాల్చివేస్తుంటే మరోవైపు కుండపోత వర్షాలు ఇతర ప్రాంతాలను అతలాకుతలం చేస్తున్నాయి. ముఖ్యంగా చైనా నైరుతి ప్రాంతంలోని గుయిజౌ ప్రావిన్స్ కుండపోత వర్షాలతో అల్లాడిపోతుంది. ఈ భీకర వరదలు సుమారు 80,000 మందికి పైగా ప్రజలను తమ నివాసాలను వదిలి సురక్షిత ప్రాంతాలకు వెళ్లేలా చేశాయి. వరదల తీవ్రత ఎంతగా ఉందంటే గుయౌజు ప్రావిన్స్లోని రోడ్లు, బ్రిడ్జిలు సైతం కొట్టుకుపోయాయి. ఈ విధ్వంసం తాలూకు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఓ షాపింగ్ కాంప్లెక్స్లోని రెండో మూడో అంతస్తుల పైనుంచి సైతం నీరు ప్రవహించడం వరద బీభత్సం తాలూకు తీవ్రతను కళ్లకు కట్టినట్లుగా చూపించింది. రోడ్లపై వెళ్తున్న కార్లు సైతం చిన్న పడవల్లా కొట్టుకుపోతున్న దృశ్యాలు భయానకంగా మారాయి. ఈ వరదల్లో ఓ ట్రక్ డ్రైవర్ కూలిపోయిన వంతెన అంచున వేలాడుతూ ప్రాణాలను పణంగా పెట్టి సాహసోపేతంగా రక్షించబడ్డాడు. నా ముందు వంతెన పూర్తిగా కూలిపోయింది, నేను భయపడ్డాను అని ఆ డ్రైవర్ తన అనుభవాన్ని వివరించాడు. వార్తా సంస్థ జిన్హువా నివేదించిన ప్రకారం రోంగ్జియాంగ్ కౌంటీలోని ఒక ఫుట్బాల్ మైదానం ఏకంగా 3 మీటర్ల లోతులో మునిగిపోయింది. రాష్ట్ర ప్రసార సంస్థ CCTV విడుదల చేసిన ఫుటేజ్లో తీవ్రమైన వరదలు గ్రామాలను పూర్తిగా ముంచెత్తడం, అలాగే ప్రావిన్స్లోని ఒక పర్వత ప్రాంతంలో వంతెన కూలిపోవడం స్పష్టంగా కనిపించింది. రక్షకులు మోకాలి లోతు నీటిలో పడవలను నెడుతూ నివాసితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కిండర్ గార్డెన్లో చిక్కుకుపోయిన చిన్నారులను సైతం అత్యవసర సిబ్బంది సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. నీరు చాలా త్వరగా పెరిగింది. నేను రక్షణ కోసం వేచి చూస్తూ 3వ అంతస్తులోనే ఉన్నాను. మధ్యాహ్నం నాటికి నన్ను సురక్షితమైన ప్రదేశానికి తరలించారు అని ఒక నివాసి తన పరిస్థితిని వివరించాడు. వరద బాధితులకు బియ్యంతో సహా అత్యవసర సామాగ్రిని అందించడానికి డ్రోన్లను ఉపయోగించిన దృశ్యాలు కూడా రెస్క్యూ ఆపరేషన్ల తీవ్రతను తెలియజేస్తున్నాయి. పొరుగున ఉన్న గ్వాంజీ ప్రాంతాన్ని కూడా వరదలు ముంచెత్తాయి. అక్కడ కూడా వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. గత వారం మధ్య చైనాలోని హునాన్ ప్రావిన్స్లో భారీ వర్షం కారణంగా 10,000 మందిని తరలించగా, అంతకు కొన్ని రోజుల ముందే టైఫూన్ వుటీ కారణంగా సంభవించిన భారీ వరదల తర్వాత దక్షిణ చైనాలో దాదాపు 80,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ పరిస్థితులను అంచనా వేసి చైనా అధికారులు గత వారం 6 ప్రాంతాలలో పర్వత వనరాల కోసం ఈ సంవత్సరం మొదటి రెడ్ అలర్ట్లను జారీ చేశారు. ఇది దేశంలోని 4 స్థాయి హెచ్చరిక వ్యవస్థలో అత్యంత తీవ్రమైనది. ప్రభావిత ప్రాంతాలలోని కొన్ని ప్రాంతాలు చాలా దెబ్బతినే అవకాశం ఉందని జిన్హువా నివేదించింది. స్థానిక ప్రభుత్వాలు నివాసితులకు సకాలంలో హెచ్చరికలు జారీ చేయాలని కోరింది. వాతావరణ మార్పులే ఇలాంటి తీవ్రమైన వాతావరణ ఫెనోమనాకు కారణమని, గ్రీన్ హౌస్ ఎయిర్ ఎమిషన్స్ వల్లే వీటి తీవ్రత పెరుగుతుందని శాస్త్రవేత్తలు స్పష్టం చేస్తున్నారు. ఈ వారం బీజింగ్లో సంవత్సరంలోనే అత్యంత వేడిగా ఉన్న రోజులలో ఒకటిగా నమోదవడం, రాజధానికి రెండవ అత్యధిక వేడి హెచ్చరికను జారీ చేయాల్సి రావడం వాతావరణ మార్పుల తీవ్రతకు నిదర్శనం. గత సంవత్సరం చైనాలో అత్యంత వేడిగా ఉంది. గత 4 సంవత్సరాలు ఇప్పటి వరకు అత్యంత వేడిగా నమోదయ్యాయి. చైనా ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ హౌస్ ఎయిర్ ఎమిటర్ అయినప్పటికీ పునరుత్పాదక ఇంధన శక్తి కేంద్రంగా కూడా ముందుంది. 2060 నాటికి కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాలను నికర సున్నాకి తగ్గించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ఇప్పుడు ఈ విపత్కర పరిస్థితులు చైనాకు సవాలుగా మారాయి.